స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Burripalem మా అమ్మ పద్మావతి పుట్టిల్లే, సూపర్ స్టార్ కృష్ణ మా తాతగారేనండి. ఇదంతా ఎందుకు, ప్రిన్స్ మహేష్ బాబు మా మేనమామే, మాజీ ఎంపీ గల్లా జయదేవ్ మా నాన్నేనండి అంటూ సందడి చేశాడు సినీ నటుడు గల్లా అశోక్. తెనాలి మండలం బుర్రిపాలెంకు గుంటూరు మాజీ ఎంపీ గల్లా జయదేవ్ కుమారుడు యువ సినీ హీరో గల్లా అశోక్ వస్తున్నాడు అనగానే బుర్రిపాలెం అడ్డరోడ్డు దగ్గరకు యువకులు, బంధువులు, అభిమానులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. అక్కడి నుండి ఆయనకు ఘన స్వాగతం పలికారు. పూలు జల్లుతూ ఊరేగింపుగా బుర్రిపాలెం గ్రామంలోకి తోడ్కొని వచ్చారు. మార్గమధ్యంలో మహిళలు, వృద్ధులు హీరో అశోక్ని ఆపి మా పద్మమ్మ కొడుకువా అంటూ ఆప్యాయంగా పలకరించారు. అక్కడ నుండి తన జేజమ్మ ఘట్టమనేని నాగరత్నమ్మ కట్టించిన గీతా మందిరానికి వెళ్ళి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తాతగారైన సూపర్ స్టార్ కృష్ణ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా తాతయ్య కృష్ణ ఇంటి ముందున్న వినాయకుని విగ్రహానికి పూలు సమర్పించి అనంతరం తాతయ్య గారి ఇంట్లోకి అడుగుపెట్టారు హీరో అశోక్. ఆయనతో పాటు దేవకీ నందన వాసుదేవ సినిమా దర్శకుడు ఉన్నారు. వీరిద్దరూ కలిసి విలేకరులతో మాట్లాడుతూ సూపర్ స్టార్ కృష్ణ జన్మస్థలి బుర్రిపాలెం గ్రామానికి రావడం తమ అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. ఇటీవల విడుదలైన హీరో అశోక్ నటించిన చిత్రం దేవకీ నందన వాసుదేవ హిట్ అయిన సందర్భంగా ఈ గ్రామానికి వచ్చినట్లు హీరో చెప్పారు.
దేవకీ నందన వాసుదేవ డైరెక్టర్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే బుర్రిపాలెం రావటం, సూపర్ స్టార్ గారి ప్లేస్లోకి వచ్చానంటేనే చాలా వైబ్రేషన్ అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
Yeah, and Devakinandana Vasudeva, all super star fans and cinema ప్రేక్షకుల అభిమానం వల్ల ఈరోజు చాలా సక్సెస్ అవ్వటం, ఆ హ్యాపీనెస్ని సో అశోక్ గల్లా గారి <laughs> అచ్చా ఆయన ఇక్కడ ఎస్పెషల్లీ burripalem రావాలి, ఈ విజయాన్ని షేర్ చేసుకోవాలి, ఈ ప్లేస్లో ఉండాలి, కంపల్సరీగా రావాలని చెప్పి ఆయన ఈరోజు burripalem రావాలనుకున్నారు. సో తాతగారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మనకు ఉన్నాయి, అందుకే ఈరోజు ఇక్కడికి వచ్చాం మనం.
నేను లాస్ట్ టైం burripalem వచ్చినప్పుడు చాలా చిన్నోడిని, అసలు ఏమీ గుర్తులేదు. అండ్ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ that మా సినిమాకి వచ్చిన స్పందన విని ఇక్కడ రమ్మని మీరు చెప్పాక నేను ఎట్లా రాకుండా ఉంటాను. యా, అండ్ ఇంకా సర్ప్రైజింగ్ ఉంది ఏంటంటే లైక్ ఊరు ఊరున లైక్ సూపర్ స్టార్ కృష్ణ గారి పేరు మాత్రమే వినిపిస్తుంది, ఇంకేం వినపడదు ఇక్కడ. సో నాకు చాలా ఓవర్వెల్మ్డ్గా అయిపోయాను, అసలు స్వెట్ వచ్చేస్తుంది. <laughs> యా అండి, చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Next మళ్ళీ సంక్రాంతి పండుగకి burripalem రావాలి.
వస్తాం డెఫినెట్గా, ఇంకొస్తూనే ఉంటాం, ఒకసారి వచ్చాం కదా ఇంకా. అండ్ యా, మా నెక్స్ట్ సినిమా కూడా, నెక్స్ట్ సినిమా సితారా ప్రొడక్షన్స్లో జరుగుతుంది, అది కూడా బాగా వస్తుంది. ఒక స్కెడ్యూల్ అయిపోయింది యాక్చువల్గా, 30 days అయిపోయింది షూటింగ్ దానికి, అది కూడా త్వరలోనే ఫినిష్ అయిపోద్ది, మళ్ళీ వస్తుంది. Thanks.
ముఖ్యంగా ఇక్కడికి రావడానికి కారణం?
అదే లైక్ ఈ సినిమాకి వచ్చిన స్పందన విని నేను రౌండ్ చేసుకునేటప్పుడు burripalem కూడా రావాలని డిసైడ్ అయిపోయి వచ్చేసాం అంతే. దానికి మించి ఇంకేం రీజన్ లేదు.
ఏం లేదండి, ఇంకా కృష్ణ గారి ప్లేస్ ఇంకా దీనికన్నా ఏముంటుంది burripalem రావటానికి.
యా,
ఈ ప్లేస్లోకి వస్తే ఆయన బ్లెస్సింగ్స్ వచ్చినట్టే కదా, అదే ఇంకా అంతకన్నా ఆనందం లేదు కదా.
అండ్ చెప్పినట్టు కూడా లైక్ చాలా రోజులు అయిపోయింది, సో డెఫినెట్గా రావాలని ఎప్పటి నుంచో ఉండింది, ఇప్పుడు ఛాన్స్ వచ్చింది.